హాయ్ అండి, welcome to SR properties. ఈరోజు మీకోసం అయితే 1 ఎకరం 20 గుంటల సైట్ తీసుకురావడం జరిగిందండి. ఎకరంన్నర. ఇది మొత్తం కూడా బీటీ రోడ్. ఇది village to village BT road. ఇది మొత్తం కూడా మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఉంటుంది. అక్కడ నుంచి రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇట్లా చుట్టూ కడీలు, ఇట్లా చుట్టూ కడీలు ఉంటాయి. ఆ లాస్ట్లో ఒక తాటి చెట్టు ఉంది కదా, ఆ తాటి చెట్టు దగ్గర ఒక బావి ఉంటుంది. ఆ బావిలో ఫుల్ వాటర్ ఉంటుంది. ఇట్లా ఇది మొత్తం కూడా చుట్టూ కడీలు, ఇది మొత్తం కూడా రోడ్ ఫేసింగ్. ఇది ఈ చుట్టూ కడీలు, ఈ కడిలో మధ్యలో ఉన్న సైటే అమ్మకానికి ఉంది. ఎలాంటి గొడవలు, ఎలాంటి లిటిగేషన్ లేకుండా ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. మంచి సాయిల్ పరంగా వచ్చేసి కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది సైటు. ప్లస్ మనకు మండల్ టౌన్ పక్కనే, మండల్ టౌన్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ దూరంలో ఈ సైట్ ఉంటుంది. అట్లా ఉంది కదా, అట్లకెళ్ళి ఇట్లా వస్తుంది దారి. మండల్ టౌన్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ విలేజ్ ఉంటుంది. ఈ విలేజ్ పక్కనే మనకు ఎకరం 20 గుంటల సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. మనకు జనగాం డిస్టిక్ వస్తుంది, తెలంగాణ స్టేట్. జనగామ డిస్టిక్ నుంచి ఈ సైట్ వరకు 25 కిలోమీటర్స్ వస్తుంది. మండల్ టౌన్ నుంచి ఒక 3 కిలోమీటర్స్ వస్తుంది. బీటీ రోడ్ కానుకొని ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఎకరం 20 గుంటలు. ఎకరం ధర వచ్చేసి 33 ల్యాక్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి ఈ సైట్ అమ్మకానికి ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.